అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే మహిళలకు సంబంధించి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ఆయన గత జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మనకు నిధులైతే కేటాయించడం జరిగింది. ఇక ఈ నిధులకు ఆమోదం తెలిపే సమయం అయితే ఆసన్నమైంది. ఇక ఈ డిసెంబర్ నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాలకు ఆమోదం అయితే తెలుపుతూ ఉన్నారు. ఈ యొక్క మహిళలకు సంబంధించి ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక మహిళలందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయబోతున్నారు. ఇక మహిళలకు ముందుగా అంటే ఏ మహిళలకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, మహిళలు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. అంతేకాకుండా మహిళలందరూ కూడా ఇప్పటికే మనకు బ్యాంకులు మరియు పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇక ఇంతకీ మహిళల్లో ఉన్నటువంటి అపోహ ఏంటంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క పథకం వర్తిస్తుందంట అని మనకు చెప్తూ ఉన్నారనమాట. ఇక ఖచ్చితంగా మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలా లేకపోతే వేరే అకౌంట్ అయినా ఉండొచ్చా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ముందుగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ కిందనే ఉంటుంది సింబల్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్ ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్ ఫేస్బుక్ పైన ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనం కనుక అధికారంలోకి వస్తే తప్పకుండా ప్రతి మహిళకు కూడా నెల నెల ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను అందిస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఇక మహిళలు ఈ యొక్క పథకానికి ముందుగా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనేది చూస్తే, ముఖ్యంగా మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క ప్రతి నెల పదిహేను వందల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. ఇక పెన్షన్లు తీసుకునే వారికి అయితే యొక్క పథకం అనేది వర్తించదు. ఎవరైతే మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ration card, Aadhaar card, caste certificate, income certificate ఇవన్నీ కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వం చెప్పింది ఏంటంటే వెనుకబడిన వర్గాలకు, వెనుకబడిన కులాలకు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు ఈ యొక్క పథకం వర్తిస్తుందని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మహిళలంతా కూడా ఈ యొక్క పత్రాలను మీరు సిద్ధం చేసుకోవాలి. ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక మహిళలంతా కూడా పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారనమాట. ఎందుకు అవసరం లేదండి, ఎందుకంటే మీరు పోస్ట్ ఆఫీసు, బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ మీకు అకౌంట్ ఉంటే కనుక మళ్ళీ కూడా మీరు పోస్ట్ ఆఫీసు, బ్యాంకులకు వెళ్లాల్సిన అవసరం లేదు. చాలామంది మహిళల్లో ఉన్నటువంటి అపోహ ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క పథకం వర్తిస్తుందంట, ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో మాత్రమే డబ్బులు పడతాయంట అని చాలామంది మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు అయితే చేస్తున్నారంట. ఇదంతా రాంగు. మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లేకపోయినా కూడా మనకి డబ్బులు అయితే వస్తాయి. బ్యాంక్ అకౌంట్ ఉంటే చాలు. ఈ బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే చాలు. ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఒక డబ్బులు వస్తాయి. ఇది మాత్రం వాస్తవం. ఇక ఎన్పిసిఐ లింక్ మాత్రం చేసుకోండి. మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు అనమాట. ఏ అకౌంట్ ఉన్నా కూడా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయితే చాలన్నమాట. మీకు ప్రభుత్వాలు ఏ పథకం విడుదల చేసినా కూడా ఆ పథకం యొక్క డబ్బులు మీకు నేరుగా అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి మహిళలు పోస్టాఫీసు, బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మీకు అందరికీ కూడా ఎన్పిసిఐ లింక్ అయి ఉంటుంది. మళ్ళీ కూడా మీరు కొత్తగా పోస్టాఫీస్ అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా మనకు ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, Aadhaar update history ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు ఈ యొక్క పథకం అనేది ఈ డిసెంబర్ నాలుగో తారీఖున మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఉదయం పదకొండు గంటలకు ఈ యొక్క మీటింగ్ అనేది జరగబోతుంది, కేబినెట్ మీటింగు. ఈ కేబినెట్ మీటింగ్లో భాగంగా సీఎం గారు అయితే కీలక నిర్ణయం వెల్లడించనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని మనకు అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక మహిళలంతా కూడా ఈ యొక్క పత్రాలు రెడీ చేసుకుని మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుంటే కనుక మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది ప్రతి నెల పద్దెనిమిది వందల రూపాయల చొప్పున సంవత్సరానికి మనకు దాదాపు ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. మీరు ఊరికే బ్యాంకులు, పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే లేదు. ప్రభుత్వం ఇంకా విధి విధానాలు ఖరారు చేయలేదు. ఇక రేపు జరిగేటువంటి అంటే నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు మరియు రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. రేపటి నుంచి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, రెండో తారీఖు నుంచి. ఇది మాత్రమే ఇప్పుడు అందుబాటులో ఉంది మనకు. ఇక మహిళలకు సంబంధించి ఈ ada bidda Nidhi పథకానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకానికి మనకి ఇంకా ఆమోదం అయితే తెలపలేదు. అంటే అప్లై చేసుకోవడానికి కూడా మనకి ఇంకా ఛాన్స్ అయితే ఇవ్వలేదు. ఈ వివరాలు కనుక వస్తే మీరు అప్లై చేసుకోవచ్చండి. మన ఛానల్లో వీడియో ఉంటుంది, మీరు ఎంచక్కా చూసుకుని ఏ ఏ పత్రాలు కావాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని చూసుకుని మీరు అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గమనించండి. మనకి ఇంకా ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు, అంటే అప్లై చేసుకోవడానికి ఇవ్వలేదు. మిగిలినటువంటి నిధులు కేటాయించారు గత అసెంబ్లీలో. మనకు బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ లింక్ ఉండాలన్నారు, ఎటువంటి పత్రాలు ఉండాలని కూడా చెప్పడం జరిగింది. కానీ మనకు అప్లై దరఖాస్తు చేసుకోవడానికి ఇంకా ఛాన్స్ అయితే ఇవ్వలేదు. దరఖాస్తు చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఇస్తారు ఈ నాలుగో తారీఖు నుంచి. మీరు అప్లై చేసుకుంటే జనవరి నుంచి కూడా ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ ada bidda Nidhi ప్రతి నెల పదిహేను వందల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. అప్పట్లోపు మీరంతా కూడా ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, Aadhaar update history, phone number ఇవన్నీ కూడా సిద్ధంగా ఉంచుకొని మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందిస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.